అందరికీ హాయ్ అండి, welcome to our channel Cook with Rajie. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అటుకులు పోహ అనమాట అండి. చాలా బాగుంటుంది, క్విక్గా చేసుకోవచ్చు. విత్ ఇన్ 5 మినిట్స్లో మనం ఈ స్నాక్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా స్నాక్స్ టైంలో, టీ తాగే టైంలో అనమాట. పిల్లలకైతే స్నాక్స్ స్కూల్ నుంచి రాగానే వేడి వేడి టైంలో, ఈ వింటర్ సీజన్లో కానీ రైనీ సీజన్లో కానీ తీసుకోవడానికి చాలా బాగుంటుందండి. దీనికోసం ముందుగా నేను ఇలా వెజిటబుల్స్ తీసుకున్నాను. ఇదిగోండి, ఒక చిన్న బౌల్తో అటుకులు, వేరుశెనగ గుళ్ళు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, క్యారెట్, ఆనియన్, పచ్చిశనగపప్పు, టమాటో, వీటితో పాటుగా కొద్దిగా కరివేపాకు, ఆవాలు, కొత్తిమీర కూడా తీసుకున్నాను. కొద్దిగా నిమ్మరసం లాస్ట్లో అనమాట, వీటిని గార్నిష్ చేయడానికి అనమాట, బాగుంటుందండి. ఏం లేదండి, ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఇలా అటుకులు వేసుకుని ఎంచక్క నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఒక్కసారి చాలండి. ఈ అటుకులు అనేవి చాలా ప్లెయిన్గా ఉంటాయి, చాలా తేలికపాటి మందం తక్కువ అనమాట. సో ఒక్కసారే కడగండి. కడిగేసి ఆ నీటిని అంతటిని పోయేదాకా మనం వడబెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా 2 టైమ్స్ అలా కడిగితే అది మొత్తం స్మాష్ అయిపోతుంది, మనకు అటుకులు అనేవి కూడా రావు. ఎక్కువసేపు నానబెట్టకూడదండి, జస్ట్ విత్ ఇన్ మినిట్స్లో అనమాట. ఇట్లా జస్ట్ అలా వాటర్ పోసి మళ్ళీ వెంటనే దాన్ని ఇలా వడగట్టేసుకోవాలి. వడగట్టుకునే దాంతో అనమాట. ఎప్పుడైతే మనం దీన్ని వడగడతామో ఆ వాటర్ మొత్తం పోతుంది. దాన్ని అలానే ఉంచేసేయండి మీరు తాలింపు అయ్యే వరకు. అప్పుడు ఏమవుతుందంటే పొడి పొడిలాడతాయి అన్నమాట అటుకులు. ఎప్పుడైతే ఇలా అటుకులు పొడి పొడిలాడుతూ మనకు వస్తాయో అప్పుడు మనకి పోహ అనేది కూడా పొడి పొడిలాడుతుంది. వీటిని ఇలానే వదిలేసినా లేదంటే పక్కన పెట్టేసినా ఏమైందంటే పోహ అనేది ముద్దగా అయిపోతుంది. టేస్ట్ కూడా మనకు తెలియదు, పైగా తినటానికి కూడా బాగుండదండి. సో వడకట్టుకోవాలన్నమాట. వెంటనే క్విక్గా కడుక్కోవటం, దాన్ని వాటర్ మొత్తం పోయేలాగా వడకట్టుకోవటం, అట్లా పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఏం చేయాలంటే అటుకులను పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేయండి. చాలా క్వాంటిటీ తక్కువలోనే వేయండి అండి ఆయిల్. ఎందుకనంటే పోహాకి ఓన్లీ వెజిటబుల్స్ ఒక్కటే మగ్గుతాయండి. మనం దీనిలో అటుకులను ఏం మగ్గబెట్టుకోము. మనం తీసుకున్నది ఒక చిన్న టమాటో అండ్ చిన్న ఆనియన్. సో వెజిటబుల్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఆయిల్ కూడా తక్కువ వేసుకోవాలి. ఇదిగో ఇలా తాలింపు పెట్టుకోవాలి. ఫస్ట్గా ఆయిల్ వేసిన తర్వాత వేరుశెనగ గుళ్ళు ముందుగా వేసుకోండి. ఇవి కొంచెం చిటపటలాడుతుండగానే పచ్చిశనగపప్పు చూసారు, క్వాంటిటీ తక్కువ అండి, అన్నీ తక్కువ తక్కువ తీసుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, మళ్ళీ ఒకసారి కలిగి తిప్పుకోండి.
ఇక చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఎంచక్క ఇలా చిటపట్లాడేలాగా తాలింపు కొంచెం వేడిగా ఉండగానే మనం ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోండి వెజిటబుల్స్, చాలా బాగుంటాయి అన్నమాట. మనకి పంట కింద తగులుతూ ఉంటే, మరి పెద్దగా ఉంటే వాటరిష్గా తగులుతుంది, టేస్ట్ అంత బాగోదండి. చిన్న పీసెస్గా వెజిటబుల్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకుని తాలింపులో వేసుకుని వాటర్ పోయేంత వరకు మగ్గబెట్టాలండి. దీనికి ప్రత్యేకంగా వాటర్ పోసి మగ్గబెట్టడం ఏమి ఉండదండి, ఫ్రైడ్గా చేయటం కదా. సో వెజిటబుల్స్ వేటికవే తాలింపులోనే బాగా మగ్గిపోయేలాగా పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ టమాటాలు కూడా మంచిగా మగ్గబెట్టేసుకోండి. వీటిల్లోనే మనం ఉప్పు కారం అవి కూడా కలుపుకోవాలండి. చూసారు కదా, కొద్దిగా కరివేపాకు. తర్వాత అటుకులు వేసిన తర్వాత ఉప్పు కారం అనేవి మనం వేయకూడదు. ఏమవుతుందంటే ఈ అటుకులకి సరిగా పట్టదనమాట. ఉప్పు ప్లస్ పసుపు వేసుకోండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఇంకొద్దిగా మళ్ళీ మగ్గబెట్టుకోవాలి. ఆ తర్వాత ఉప్పు కూడా వేసేసుకోండి. ఈ ఉప్పు వేసిన తర్వాత ఇంకా వాటర్ అనేది బాగా ఎక్కువ వచ్చేసి త్వరగా మగ్గిపోద్దండి. సో ఇవి మగ్గిపోయిన తర్వాత ఎంచక్క వీటికి మూత కూడా ఏం పెట్టుకోవసరం లేదు. కావాలి అంటే వెజిటబుల్స్ మగ్గేటప్పుడు ఒక 5 మినిట్స్ మూత అది పెట్టుకుని మగ్గబెట్టుకోండి. అది కొంచెం చూస్తున్నారు కదా, మొత్తం అట్లా కలిగి తిప్పేసుకోవాలండి. ఇవి మొత్తం మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇందాక వడగట్టుకున్నటువంటి అటుకుల్ని తీసుకుని ఎంచక్క ఈ తాలింపులో వేసేయాలి. ఈ తాలింపులో వేసేసిన తర్వాత వీటిని కూడా ఒక 5 మినిట్స్ టు బిఫోర్ 10 మినిట్స్లోపు అయిపోద్దండి. ఇట్లా ఇదిగోండి, దానిలో వాటర్ చాలా తక్కువగా ఉంది కదండి, నేను ఆల్రెడీ వడగట్టాం కదా మనం, అందుకని చాలా తొందరగానే అయిపోతుంది. అటుకులు వేసిన తర్వాత ఇదిగో చూస్తున్నారు కదా, కొద్దిగా నిమ్మరసం వేసాను. నిమ్మరసం వేసిన తర్వాత కూడా మళ్ళీ మగ్గబెట్టుకోండి. ఇలా పొడి పొడిలాడుతుంది కదండి. ఇవి మగ్గిపోతుండగానే కొద్దిగా మనం కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకోవటమే. ఏం లేదండి, చాలా ఈజీ అండి. ఆ తర్వాత ఎంచక్క ఒక ప్లేట్లోకి దీన్ని సర్వ్ చేసుకుని తీసుకోవటమే. చూసారు కదా, కొత్తిమీర వేసి మళ్ళీ కలిగి తిప్పుకోండి. అంతేనండి, ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.